ఈ యానిమేషన్ క్రైస్తవులకు మరియు విశ్వాసులకు మాత్రమే. దేవుని రాజ్యం ఈ విధంగా ఉంటుంది. తండ్రి అయిన దేవుడు పరలోకంలో తన సమ్ముఖానికి ఇద్దరు దూతలను పిలిచారు. కుమారులారా, భూమిపైన వెండి విలియమ్స్ అని నా కుమార్తెను కలవడానికి మీరు భూమిపైకి ఇప్పుడే వెళ్ళండి. ఆమె మీకు తెలుసా? తెలుసు తండ్రి, బాగుగా ఎరుగుదుము. ఆమె ఒక నమ్మకమైన సేవకురాలు. ప్రేయర్ లీడర్గా మీరు ఆమెను అభిషేకించారు. మంచిది. ఆమె చర్చి నుండి ఇంటికి ఒంటరిగా వెళ్తుంది. ఆమెకు మీ తోడు అవసరం. తప్పకుండా. పద సోదర, బయలుదేరుదాము. దూతలు పరలోకం విడిచి భూమి మీదికి బయలుదేరారు. ఎంతో తొందరగా భూమిపైకి వచ్చారు. ప్రేయర్ మీటింగ్ అయిపోయి వెండి ఇంటికి వెళ్ళే సమయానికి దూతలు చర్చి దగ్గరకు చేరుకున్నారు. వెండి ఒంటరిగా వెళ్తుండడంతో ఇద్దరు దూతలు ఆమె వెంట బయలుదేరారు. పరలోకమందున్న దేవా, నేను చేసిన తప్పును క్షమించండి, నన్ను ఇంటికి క్షేమంగా చేర్చండి, యేసునామంలో ఆమెన్ అని వెండి ప్రార్థిస్తుంది. ఆమె చెక్ చేసుకుంటుంది, నన్ను ఎవరైనా వెంబడిస్తున్నారా? ఆమెను ఎవరూ వెంబడించడం లేదు. ఆమె మనసు తేలికపడింది. ఒక వ్యక్తి పొదల్లో దాగుకొని ఎవరైనా వస్తారని ఎదురు చూస్తున్నాడు. వెండి ఒంటరిగా ఉందని గమనించాడు. ఆమెను అటాక్ చేసి చంపుదామని సిద్ధమైనాడు. అంతలోనే అతను వారి నుంచి పారిపోయాడు. ఇద్దరు శక్తివంతమైన మగవారు ఆమెకు రక్షణగా ఆమెను వెంబడిస్తున్నారని వెండీకి తెలియదు. ఆమె దేవునిలో భద్రత కలిగి ఉంది. వెండీ క్షేమంగా ఇంటికి చేరింది. నన్ను ఎవరైనా వెంబడిస్తున్నారా అని చెక్ చేసుకుంది. ఎవరూ లేరు. వెండీకి తెలియదు ఇద్దరు మనుషులు ఆమెను వెంబడించారని. వెండీ క్షేమంగా ఇంటికి చేరింది. తన పూర్ణ హృదయంతో, తన పూర్ణ ఆత్మతో దేవునికి ప్రార్థించి స్తోత్రం చెల్లించింది. దేవుని రాజ్యం ఆమెలో ఉన్నదని గట్టిగా విశ్వసించింది. కీర్తన తొంభై ఒకటి పదకొండు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ఇదే దేవుని రాజ్యం.